అది 1900 సంవత్సరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఆచంట దగ్గర ఒకతను గోదావరి నది పాయ దాటాడు. రెండోది దాటుతుంటే ఒక్కసారిగా వరద వచ్చింది. గోదావరి బాగా పొంగుతుంది. ఊరు వచ్చేసరికి అర్ధరాత్రి అయింది. కటిక చీకట్లో భయపడుతూ ఒక దిబ్బ మీద నిల్చున్నాడు. అప్పటికే మోకాళ్ల వరకు నీటి ప్రవాహం వచ్చేసింది. అమ్మా సీతమ్మ, ఆకలేస్తుంది, అన్నం పెట్టు తల్లి అని బాధతో గట్టిగా అరిచాడు. హోరుగా వస్తున్న ఆ గాలిలో కూడా ఆకలి పిలుపు ఆమెకు వినిపించింది. వెంటనే అన్నం, కూరలు, దుప్పట్లు తీసుకుని బయలుదేరుతుంటే ఈ హోరు గాలిలో పైగా వరద, వద్దు అని ఆమె భర్త చెప్పినా వినకుండా ముందుకు వెళ్ళింది. ఒక పడవ సహాయంతో ఆ వరద ప్రవాహంలో దిబ్బ మీద ఉన్న అతని దగ్గరకు వెళ్లి ఆకలి తీరేదాకా అన్నం పెట్టింది. దుప్పటి కప్పి తన ఇంటికి తీసుకొచ్చింది. ఆమె ఎవరో కాదు, డొక్కా సీతమ్మ గారు. ఆ ఊరు లంకల గన్నవరం. డొక్కా సీతమ్మ గారు ఎప్పుడూ కూడా ఊరు దాటి బయటకు వెళ్లేవాళ్లు కాదు. ఒకరోజు అంతర్వేది నరసింహస్వామిని దర్శిద్దామని బయలుదేరారు. వెళ్తూ ఒక చెట్టు కింద ఆగారు. ఈలోగా ఒక పెళ్లికి వచ్చిన జనాల్లో ఒక తల్లి తన పిల్లలతో వెళుతుంది. ఆమె పిల్లలు అమ్మ ఆకలిగా ఉంది అని ఏడుస్తున్నారు. అప్పుడు ఆమె చెప్పింది, అరగంట సేపు ఆగండి, ఇక్కడికి దగ్గరిలో సీతమ్మ అని అన్నపూర్ణ ఉన్నారు, ఆమె అన్నం పెడుతుంది అని ఏడుస్తున్న పిల్లలను సముదాయించింది. ఈ మాటలు సీతమ్మ గారు విన్నారు. వెంటనే ఒక్కసారిగా ఇంటికి బయలుదేరారు. నరసింహస్వామిని దర్శించుకోకుండా ఇంటికి వెళ్దాం అంటావేమిటి అని ఆమె భర్త అంటూ ఉన్నా వినిపించుకోకుండా ఇంటికి వచ్చింది. పొయ్యి వెలిగించి భోజనం ఏర్పాటు చేసింది. ఆ తల్లి పిల్లలు వచ్చే సమయానికి వేడిగా అన్నం పెట్టింది. పసిపిల్లల్లోనే లక్ష్మీ నరసింహస్వామిని డొక్కా సీతమ్మ గారు అలా ఆ రోజున దర్శనం చేసుకున్నారు. డొక్కా సీతమ్మ గారు చేస్తున్న అన్నదానం గురించి ఆ రోజుల్లో ఉన్న పిఠాపురం రాజావారికి తెలిసింది. నిజమా కాదా తెలుసుకుందామని మారువేషంలో స్వయంగా దివాన్తో పాటు ఆమె ఇంటికి వచ్చారు. అన్నదానం పూర్తి అయ్యేసరికి అర్ధరాత్రి 12 గంటలు దాటింది. సీతమ్మ గారు అప్పుడే అన్నం తినబోతూ ఇంకెవరైనా ఉన్నారా అని దీపం పెట్టుకొని చూస్తుంటే మారువేషంలో ఉన్న రాజు దివాన్లు కనిపిస్తే, మీరు అన్నం తినండి అంటే ఆకలి లేదమ్మా అన్నారు. మీరు అన్నం తినకుండా ఉంటే నేను అన్నం తిన్నా నాకు ఇంకా ఆకలిగానే ఉంటుంది అని ఆమె అన్నారు. నాకు జ్వరమమ్మా అన్నారు రాజు. సరే మీకు పథ్య భోజనం చేస్తాను అని అప్పటికప్పుడు పథ్యం భోజనం తయారు చేసి వారికి పెట్టింది. రాజావారితో పాటు దివాన్ కూడా తిన్నారు. తర్వాతి రోజు తెల్లవారుజామున సద్ది అన్నం కోసం చాలా మంది జనాలు ఎదురు చూడటం చూసి రాజావారు ఆశ్చర్యపోయారు. సీతమ్మ గారు కులమతాలు జాతి భేదాలు లేకుండా మాతృహృదయంతో ఇంటికి వచ్చిన వారికి అన్నం పెట్టేవారు. సీతమ్మ గారి గొప్పతనాన్ని ప్రత్యక్షంగా చూసిన రాజావారు ఆమెకు పెద్ద మాన్యాన్ని ఇవ్వబోయారు. కానీ సీతమ్మ గారు తీసుకోలేదు. ముత్యాలు వజ్రాలు వ్యాపారం చేసే వ్యాపారులు వారి వ్యాపారం కోసం లంకల గన్నవరం వచ్చారు. వారికే తెలియకుండా మశూచి వ్యాధి సోకింది. ఆ వ్యాధి అంటువ్యాధి అని ఎవ్వరూ వారిని దగ్గరకు రానివ్వలేదు. వీరి విషయం డొక్కా సీతమ్మ గారికి తెలిసింది. వారి కోసం ఒక ఇంటిని అద్దెకు తీసుకుని వారిని ఆ ఇంటిలో ఉంచి వారికి 3 నెలలు దాకా సేవలు చేసి ఆ వ్యాధి తగ్గేలా చేశారు. ఆ వ్యాపారులు తిరిగి వెళ్తూ సీతమ్మ గారికి చాలా విలువైన ముత్యాలు పగడాలని ఇస్తే, నాకెందుకు నాయనా, ఏదైనా ఆశించి చేస్తే అది ఆ శ్రీమన్నారాయణునికి చెందదు అని సున్నితంగా తిరస్కరించారు. ఇలా చాలా మంది జనాలకు డొక్కా సీతమ్మ గారు ఆకలి తీర్చారు.
డొక్కా సీతమ్మ గారు ప్రతిరోజు కొన్ని వేల మందికి అన్నదానం చేసేవాళ్ళు. అలా తెలియకుండానే వారి ఆస్తి మొత్తం ఖర్చయిపోయింది. ఓ రోజు రాత్రి ఒక బ్రహ్మచారి ఆమె ఇంటికి వచ్చాడు. సీతమ్మ కోసం ఆమె భర్త కోసం ఉంచిన అన్నాన్ని ఆ వచ్చిన బ్రహ్మచారికి వడ్డించారు. ఆ బ్రహ్మచారి కడుపు నిండా అన్నం తిని వెళుతూ, అమ్మా నేను వివాహం చేసుకోబోతున్నా, అమ్మాయి తరపు వారికి పెట్టడానికి ఒక హారం ఇవ్వాలి, నా దగ్గరేమో లేదు, మీరు మీ మెడలో ఉన్న హారాన్ని ఇస్తారా అని అడిగాడు. సీతమ్మ గారు ఏం మాట్లాడకుండా హారాన్ని తీసి అతనుకు ఇచ్చింది. ఆయన వెళుతూ నారాయణ అనుగ్రహ ప్రాప్తిరస్తు అని దీవించాడు. అదే రోజు రాత్రి సీతమ్మ గారికి ఒక కల వచ్చింది. అందులో విష్ణుమూర్తి కనిపించి, నేనేనమ్మా బ్రహ్మచారిగా మీ ఇంటికి భోజనానికి వచ్చింది, ఇప్పటి నుండి మీరు అన్నదానం చేయటానికి డబ్బు కోసం ఇబ్బంది పడద్దు, ఆ లక్ష్మీదేవినే మీ దగ్గరకు వస్తుంది అన్నారు. తర్వాతి రోజు సీతమ్మ గారి భర్త పొలం దున్నుతుంటే లంకె బిందెలు కనిపించాయి. ఆ లంకె బిందెలను దొంగిలించాలని ఒక రోజు దొంగలు వచ్చారు. వారిని కూడా డొక్కా సీతమ్మ గారు అతిథులుగా భావించి భోజనం పెట్టారు. ఆమె దాతృత్వానికి ఆ దొంగలు కూడా మంచివారుగా మారిపోయారు. డొక్కా సీతమ్మ గారు చేసిన సేవను బ్రిటిష్ రాజు 7వ ఎడ్వర్డ్ విన్నారు. ఆయన పట్టాభిషేకానికి సీతమ్మ గారిని ఆహ్వానించారు. అంత దూరం నేను రాలేనని ఆమె చెప్పారు. ఆమె ఫోటో అయినా పంపాలని కలెక్టర్ని ఆదేశించారు. అప్పటి కలెక్టర్ వెళ్లి అడిగిన ఆమె ఒప్పుకోలేదు. అమ్మా నా ఉద్యోగం పోతుంది మీ ఫోటో ఆయనకి ఇవ్వకుంటే అంటే, అయ్యో నాయనా అలా జరగకూడదు అని సీతమ్మ గారు చెక్క కుర్చీలో కూర్చుని ఒక ఫోటో దిగారు. తర్వాత ఈ ఫోటోని చాలా మంది ఆయిల్ పెయింట్ గా వేశారు. ఆ ఫోటో ఫ్రేమ్ ను బ్రిటిష్ రాజు ఒక కుర్చీ మీద పెట్టి సీతమ్మ గారికి నమస్కారం చేసిన తర్వాత సతీ సమేతంగా పట్టాభిషేకం చేపించుకున్నారు. ఈ రోజుకి ఆ ఫోటో ఉత్తరం ఉన్నాయి. సీతమ్మ గారి ఫోటో ఫ్రేమ్ ను ఆ బ్రిటిష్ రాజు రాయల్ ప్యాలెస్ ఆఫ్ లండన్ దర్బార్లో పెట్టారు. ఆ ఫోటోను మాజీ స్పీకర్ జిఎంసి బాలయోగి గారు చూసి ఆశ్చర్యపోయి, సీతమ్మ గారి దానగుణాన్ని బ్రిటిష్ వాళ్ళు గుర్తించారు, మనం మాత్రం గుర్తించలేకపోయామని సుమారు 40,000 ఎకరాల పంట పొలానికి సాగునీరు అందించే గన్నవరం పోర్లు కట్టకు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టి పక్కన ఆమె కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేపించారు. కాశీ విశ్వనాథుని ఒక అంశ ద్రాక్షారామంలో ఉందని చాలా మంది పెద్దలు చెప్తారు. కాశీనాథుడే వచ్చాక అన్నపూర్ణ రాకుండా ఉంటారా? సాక్షాత్తు అన్నపూర్ణనే డొక్కా సీతమ్మ గారి రూపంలో అవతరించారని మన పెద్దలు చెప్తారు. 1909 ఏప్రిల్ 28న ఇందుపల్లి అనే ఒక ఊరిలో ఒక దైవ కార్యక్రమం జరుగుతుంది. ఆ సమయంలో ఆకాశంలో ఒక వెలుగు బంతి రూపంలో వెలుగుతున్న విషయం ఒక ఉపాసకుడు గమనించారు. ఆ వెలుగు దేహత్యాగం చేసిన మహాత్ములది అని ఆయన అనుకున్నారు. కొంత సమయానికి లంకల గన్నవరంలో డొక్కా సీతమ్మ గారు పరమపదించినట్లు తెలిసింది. రమణ మహర్షి దేహత్యాగం చేసినప్పుడు ఆయన దేహం నుండి వచ్చిన కాంతి జ్యోతి రూపంలో అరుణాచలం కొండల్లో ఐక్యమైంది. ఆకలి అన్నవారికి లేదనకుండా అన్నం పెట్టిన సీతమ్మ గారు కూడా ఆ శ్రీమన్నారాయణుడి సాక్ష్యంతో ఆయనలోనే ఐక్యమయ్యారు. కొన్ని వేల మందికి అన్నదానం చేసిన ఆ ఇల్లు ఇప్పటికీ అలానే ఉంది. ఎంతో మంది ఆ ఇంటిని సందర్శించి ఆ తల్లి చల్లని దీవెనలు పొందుతూ ఉంటారు. ఇప్పటికీ ఆ ఇంటి ముందు కూర్చుని అన్నం తింటే ఆ తల్లి దీవిస్తూ ఉంటారని చాలా మంది భావిస్తూ ఉంటారు.